భారీ వరదలతోటి అతలాకుతలమైన బెజవాడ ఇప్పుడిప్పుడే కోలుకుంటోంది. బుడమేరు మిగిల్చిన విషాదం నుంచి మెల్లగా బయటపడుతోంది. బుడమేరు గండ్లు పూర్తి చేయడంతో ముంపు ప్రాంతాల్లో వరద తగ్గుముఖం పట్టింది. మరోవైపు కొండపల్లి దగ్గర బుడమేరు కరకట్ట పనులు సాగుతున్నాయి. కరకట్టను మరో 4 అడుగులకు పెంచుతున్నారు అధికారులు. యుద్ధ ప్రాతిపదికన సాగుతున్న పనులను మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. ఇక వచ్చే ఏడాది బుడమేరుకు శాశ్వత పరిష్కారం చూపిస్తామంటున్నారు special chief secretary Sisodia. Vijayawada వాసులు భయపడాల్సిన అవసరం లేదంటున్నారు. రక్షణ కూడా ఎత్తు పెంచాల్సి ఉందంటున్న ఆయన ప్రస్తుతం బుడమేరుకు ఎలాంటి లీకేజీలు, గండ్లు లేవని స్పష్టం చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. క్రాంతి, మళ్ళీ వెదర్ అప్డేట్ ఏదో వచ్చింది, మళ్ళీ రాబోయే 2-3 రోజులు వర్షాలు కురుస్తాయంటున్నారు. ఈవెన్ విజయవాడలో ఇప్పుడు కూడా వర్షం పడుతున్నట్టుగా తెలుస్తోంది. సో ఏమిటి పరిస్థితి? ముంపు ప్రాంతాలు కొంచెం తేరుకున్నట్టుగా అనుకోవచ్చా?
మీరు మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారా? కానీ మ్యూచువల్ ఫండ్స్ గురించి ఏమీ తెలియదా? ఏం కంగారు పడకండి, ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఎస్, ఖచ్చితంగా విజయవాడలో గత వారంతో పోలిస్తే ముంపు తగ్గిందనే చెప్పాలి. వరద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అన్ని చోట్ల వరద ప్రవాహం తగ్గుతూ వస్తుంది. అయితే దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి శానిటేషన్ పైన దృష్టి పెట్టిన ప్రభుత్వం రాబోయే రోజులో భవిష్యత్తులో ఎదుర్కొనేటటువంటి సమస్యలన్నిటికీ ఇది ఒక కేస్ స్టడీగా తీసుకుని వచ్చేటటువంటి సమస్యలను పరిగణలోకి తీసుకుని శాశ్వత పరిష్కారం దిశగా అడుగులు వేస్తుంది. ప్రజెంట్ నేను విజయవాడ మీదుగా వెళ్ళేటటువంటి బుడమేరు దగ్గర ఉన్నాను. ఏదైతే వెలగలేరు రెగ్యులేటర్ నుంచి ప్రారంభమయ్యి 29 కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ విజయవాడ మీదుగా కొల్లేరులో కలిసేటటువంటి ఈ బుడమేరుకు సంబంధించి దాదాపు పూర్తి స్థాయిలో 8 రోజులుగా ఎన్నడూ లేని విధంగా అందరూ కూడా హిస్టరీని తెలుసుకుంటూనే వచ్చారు. అయితే విజయవాడలో మాత్రం డ్రైనేజీగా మారిపోయినటువంటి బుడమేరు ఈసారి భారీ ప్రళయాన్ని సృష్టించింది, అనేక మందిని చంపింది, భారీగా ఆర్థిక నష్టాన్ని కూడా తీసుకొచ్చి పెట్టింది. అయితే ఇప్పుడు ఒక రకంగా వరద తగ్గింది, ప్రజలు ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ what next అనేది ఇప్పుడు ఒక పెద్ద క్వశ్చన్ గా ఉండిపోయింది. అధికారులు సైతం ప్రస్తుతం ఉన్న పరిస్థితిని కంట్రోల్లో తెచ్చుకోవడంతో పాటు భవిష్యత్తులో దీనికి సొల్యూషన్ ఏంటి అనే దానిపైన దృష్టి సారించారు. ప్రజెంట్ మనం చూస్తే గనక ఏదైతే ఉందో ఇది బుడమేరు. బుడమేరు పక్కన మనం ఇల్లు చూస్తున్నాము. అంటే దాదాపు వాగు లోపల కంట ఇళ్లను చాలా మంది కట్టేసుకున్నారు. సో శాశ్వత పరిష్కారం అనే పాయింట్ వచ్చేసరికి ఈ ఆక్రమణలు అనేవి భారీ ఎత్తున ఉన్నాయి. దాదాపు 2005 వరదల తర్వాత ఈ స్థాయిలో వరదలు ఎప్పుడు రాలేదు. గతంలో వచ్చిన వరదను మించి ఇప్పుడు మరీ వరద వచ్చింది కాబట్టి సో ఇదొక కేస్ స్టడీ. దీన్ని కట్టడి చేయాలంటే ముఖ్యంగా ఈ బుడమేరు వాగు చుట్టూ ఉన్నటువంటి ఆక్రమణలు, మనం ఏదైతే ప్లేస్ లో ఉన్నామో ఇది రాజరాజేశ్వరిపేట, న్యూ రాజరాజేశ్వరిపేట, సింగనగర్ వైపుగా వెళ్ళేటటువంటి దారి 2008 నుంచి వరుసగా ఇక్కడ కొత్త కొత్త కాలనీలు వ్యాపిస్తూ వచ్చాయి. అనేక ఆక్రమణలు, లేఅవుట్లు పెరిగిపోయినటువంటి పరిస్థితి. సో మనం చూస్తున్నటువంటి ఇళ్ళన్నీ కూడా దాదాపు నదిలో ఉన్నాయి. సిటీలోకి వచ్చిన తర్వాత నది 29 నుంచి 30 మీటర్ల వెడల్పు ఉండాలి. కానీ ఎటు చూసినా కూడా వెడల్పు తగ్గిపోయింది. ఉన్నటువంటి నది ఏదైతే ఈ వాగు ప్లేస్ లో కూడా ఇల్లు వచ్చేసినటువంటి పరిస్థితి. సో ఖచ్చితంగా దీన్ని సిటీలో కట్టడి చేయాలి. మళ్ళీ ఇలాంటి వరదల ప్రవాహం విజయవాడను ముంచెత్తకూడదంటే ఖచ్చితంగా వీటిని అన్నిటిని కూల్చాల్సినటువంటి అవసరం కూడా ఉంది. కాబట్టి అధికారులు కూడా దీనిపైన దృష్టి పెట్టారు. ఈ వరదలు పూర్తి స్థాయిలో తగ్గిపోయిన తర్వాత టౌన్ ప్లానింగ్ అండ్ అలాగే ఇరిగేషన్, మున్సిపల్ శాఖ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా ఒక టీం కింద ఫామ్ అయ్యి దీనిపైన ప్రాజెక్ట్ వర్క్ కింద తీసుకుని త్వరలోనే ఒక వర్కౌట్ చేస్తామని కూడా చెప్తున్నారు. అందులో ప్రధానంగా ఈ యొక్క అక్రమ లేఅవుట్లు, అక్రమ ఇళ్ళ వల్లే ప్రధానంగా ఉన్నాయి. దీంతో పాటు ఈ బుడమేరు చుట్టూను ఎక్కడైతే ఎగువ నుంచి దిగువ వరకు వెళ్ళే వరకు కూడా రిటైనింగ్ వాల్ కానీ, ఈ యొక్క గండి పడుతున్నటువంటి ప్లేసెస్ వీక్ పాయింట్స్ కానీ, అండ్ అలాగే ఎక్కడైతే ఫ్లైఓవర్స్ కానీ లేదు అసలు జాయింట్స్ లేకుండా ఇతర వాగులు వంకల నుంచి కనెక్షన్స్ ఉన్నాయో ఆ ప్లేసెస్ అన్నిటిని కూడా గుర్తించి మళ్ళీ వరదలు వచ్చినప్పుడు గండ్లు పడకుండా దాన్ని స్ట్రెంగ్త్ ఆన్ చేయడంతో పాటు మిగతా అన్ని ప్లేసెస్ని కూడా పాయింట్అవుట్ చేసి ఎలాంటి వరదలు వచ్చినప్పుడు ప్రమాదం రాకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త చర్యలపైన కూడా దృష్టి పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికే గత 8 రోజులుగా మనం చూస్తూ ఉన్నాము, ఆర్మీ సైతం రంగంలోకి దిగి భారీ ఎత్తున 80 నుంచి 100 మీటర్ల వెడల్పులో పడ్డటువంటి గండ్లని పూర్తి చేశారు. వాటితో పాటు చిన్న చిన్న గండ్లు, లీకేజీలను గుర్తించి వాటిని మొత్తం క్లోజ్ చేసేటటువంటి పని కూడా జరుగుతుంది. ఏదైనా కూడా ఇది ఒక కేస్ స్టడీ, భవిష్యత్తులో ఉన్నటువంటి సమస్యలకు ఒక సొల్యూషన్ తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా క్లియర్ గా కనిపిస్తోంది. విజయవాడ లాంటి చోట్ల ఇలాంటి ప్రమాదం చాలా పెద్దది కాబట్టి ఖచ్చితంగా అధికారులు సైతం దృష్టి పెట్టి ఆ దిశగా పనులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.
Right Kranti.